అందరికీ నమస్కారం. నేను మీ Saritha. Welcome back to our channel Saritha's Vlogs. Guntur Koritepadu yoga park నందు ఫ్రీ యోగా జరుగుతుందండి. ఆ ప్లేస్లో ఏదో ఒక కార్యక్రమం అవుతూనే ఉంటాయి. దాంట్లో భాగంగానే ప్రీవియస్ వీడియోతో లింక్ చేసి ఈ వీడియో అండి. మనకి గుంటూరు గంటా శ్రీనివాసరావు గారని న్యూరో సర్జన్ ఆయన వచ్చారు మా యోగాకి. ఆయన మాటల్లో పార్కిన్సన్స్ డిసీజ్ గురించి విందాం.
చేసుకోవడానికి కూడా చాలా టైం తీసుకుంటారు. అంటే కుర్చీలోంచి లేవడానికి మనం సన్నగా లెగిస్తే వాళ్ళు సన్నగా లేవలేరు, స్లోగా ఉంటుంది అంతా. అంత గేట్ అంటే స్లో అయిపోయి స్లోగా ముందుకు వంగి నడుస్తూ ఉంటారు. ముందుకు వంగి చాలా నడుస్తారు కదండి అందరూ. అంటే కైఫోసిస్ అంటే లైక్ వెనకమాల బ్యాక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా నడుస్తారు. అందుకనే చెప్తుంది, ఇది కొద్దిగా డయాగ్నోసిస్ డైరెక్ట్ డయాగ్నోసిస్ కాదు, చూడంగానే వెంటనే ఐడెంటిఫై చేసేది కాదు. బట్ ఎందుకు తెలుసుకోవాలి అంటే వీళ్ళందరూ డైరెక్ట్గా పార్కిన్సన్ డిసీజ్ నాకు అని ఉందని ఎవరు డాక్టర్ దగ్గర రారు. వాళ్ళందరికీ ఎక్కువ మందికి సిటిఎస్ అంటే కార్పల్ టనల్ సిండ్రోమ్ అంటాం. అంటే ఈ మూడేళ్ళు తిమ్మిరి ఎక్కువగా వచ్చి మిగతా ఏం లేకుండా అలా ప్రజెంట్ అవుతారు. లేకపోతే ఫ్రోజన్ షోల్డర్ అంటాం. ఫ్రోజన్ షోల్డర్ అంటే ఏంటంటే ఈ చేయి పైకి వత్తి ఇట్లా వెనక్కి రావడం కష్టంగా అవుతుంది. సో షుగర్ ఉన్న వాళ్ళలో చాలా మందికి ఫ్రోజన్ షోల్డర్ ఉంటుంది, బట్ పార్కిన్సన్ డిసీజ్ ఉన్న వాళ్ళు కూడా ఫ్రోజన్ షోల్డర్ ఉంటుంది. మూడోది మోస్ట్ కామన్ ప్రజెంటేషన్ నా దగ్గరికి ఎక్కువ మంది మిస్ అయ్యి వచ్చింది కాన్స్టిపేషన్. కాన్స్టిపేషన్ అంటే ఏంటంటే వీళ్ళకి మోషన్ రావడం చాలా డిఫికల్టీ ఉంటుంది. వారంలో మొత్తం మీద 2 సార్లు ఒకసారి వెళ్తారు. ఆ మోషన్ డిఫికల్టీ వల్ల దానికోసం అని చెప్పి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అందరూ తిరుగుతూ ఉంటారు. కానీ యాక్చువల్గా ప్రజెంటేషన్ పార్కిన్సన్ డిసీజ్ ఉంటుంది. సో వీళ్ళకి ఎక్స్ప్రెషన్ ఉండదు. ఎక్స్ప్రెషన్ అంటే ఏంటంటే మనం కళ్ళు అరపడం నిమిషానికి 10 to 15 times అన్నా చేస్తాం. వాళ్ళు అలా చేయలేరు. అంటే మాస్క్ లైక్ ఫేస్ అంటే అట్లానే చూస్తూ ఉంటారు. అంటే ఒకసారి మీరు పార్కిన్సన్ డిసీజ్ పేషెంట్ చూస్తే గుర్తుపెట్టుకుంటారు. మన పార్కిన్సన్ డిసీజ్ పేషెంట్ ఎవరు రాలేదా? సుబాని వస్తాడు, సరే వస్తే పిలవండి సుబాని. సో నాకు నా పేషెంట్లు కొంతమంది రమ్మన్నాను, బట్ అగెనిస్ట్ the ethics, ఎందుకంటే పేషెంట్ ఎక్స్పోజ్ చేయడానికి ముందు వాళ్ళని అడగాలి. కొంతమంది వస్తా అన్నారు, ఒక 5-6 ఉంటే గుంటూరులో. So if they are not come then I can show you in the whatever the television or video available. So ఇది ఎందుకు అవేర్నెస్ కావాలి అంటే నేను అదే చెప్పింది, వీళ్ళందరూ అన్ని సిమ్టమ్స్తో ప్రజెంట్ అయ్యారు. సో they have motion డిఫికల్టీతో present అవుతారు, లేకపోతే నైట్ పూట స్లీప్ రాకుండా సరిగ్గా స్లీప్ డిస్టర్బెన్స్తో ప్రజెంట్ అవుతారు, లేకపోతే కొంతమందికి ఆర్బిడి అంటాం, అంటే right time REM sleep behaviour disorder అంటాం. అంటే నిద్రలో లేచి ఎవరైనా పక్కన వాళ్ళు కొట్టడం, లేకపోతే నిద్రలో లేచి పక్కన వెళ్ళిపోవటం, ఈ టైప్లో జరిగిద్ది. సో వీళ్ళందరికీ అంటే డిసీజ్ వచ్చే ముందే జరిగిద్ది ఇదంతా. సో ఇట్లాగా ఓన్లీ మోటార్ సిమ్టమ్స్ ఒకటే కాదు, నాన్ మోటార్ సిమ్టమ్స్ అంటే మోటార్ అంటే చెయ్యి కాలు స్లో అవటం, లేకపోతే నేను చెప్పిన ట్రిమర్స్ ఇవి కాకుండా నాన్ మోటార్ సిమ్టమ్స్ నేను చెప్పింది లైక్ నిద్ర పట్టకపోవటం, మోషన్ రాకపోవటం, సరిగ్గా డిప్రెషన్ ఉండటం, వాళ్ళకి డిప్రెషన్తో ఉంటారు చాలా మంది. సో అన్అకంపనైడ్ చాలా మంది చూస్తున్నాం. మొన్న మధ్య కూడా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత జస్ట్ రిజల్ట్స్ రాకముందే నేను తప్పుతానని చెప్పి ఒక అతను చనిపోయాడు. So how pity it is. మనం ఏదో పెద్ద పెద్ద డయాగ్నోస్లు పెద్ద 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 చూస్తూ ఉంటాం. ఇటువంటి చిన్న చిన్నవి మనం అడ్రస్ చేస్తే సమాజంలో చాలా మందిని మనం సేవ్ చేయగలుగుతాం. సో డిప్రెషన్ అనేది కూడా ఒక డిసీజ్ ఏనండి. ఈ డిప్రెషన్ అనేది part of the Parkinson disease ఉండొచ్చు, లేదా ఐసోలేటెడ్ డిప్రెషన్ ఉండొచ్చు. సో ఇది ఒక సిండ్రోమ్ పార్కిన్సన్ డిసీజ్ అనేది. ఇది మెయిన్ గా ఎందుకు వస్తుంది అని నెక్స్ట్ అడుగుతారు ఎక్కువ మంది. అంటే నేనే మిమ్మల్ని క్వశ్చన్ ఆన్సర్ టైప్ చేద్దాం అనుకున్నాను, కానీ టైం సందర్భంగా నేనే క్వశ్చన్స్ అడుగుతాను, నేనే ఆన్సర్ చెబుతాను. మీకు ఎనీ క్వశ్చన్స్ ఎనీబడి, ఇక్కడ ఏమీ ప్రీ ప్లాన్ లేదండి. Anybody can ask any question. అంటే ఈ మధ్య కొంతమంది వెళ్తున్నారు కదా, ముందే ప్లాన్ చేసుకొని తెలిసిన వాళ్ళు ఒక నలుగురు లోపల నుంచి ఇది చేయబడిపోయింది అలా అలా నేనేం కానీ మంత్రం కానీ చేయలేసింది, ఆ టైప్లో ఏం లేదు ఇక్కడ. Anybody can ask any question regarding any subject, I'm ready to answer. So ఇదంతా స్పాంటేనియస్ గా ఉండాలి and it should be useful for the other persons also. So ఇప్పుడు జస్ట్ మీకు అందరికీ నేను అడిగే క్వశ్చన్, పార్కిన్సన్ డిసీజ్ ఎందుకు వస్తుంది అంటే, ఇడియోపతిక్ పార్కిన్సన్స్ డిసీజ్ అనేది 100కి 90 మందికి జెనెటిక్ అండి. జెనెటిక్ అంటే వాళ్ళ జీన్స్ లో పార్క్ అనే జీన్స్ ఉంటుంది. ఆ జెనెటిక్ అంటారండి అని అంటారు మళ్ళీ అందరూ. ఈ జెనెటిక్ అనేది 40 ఏళ్ళకి, ఇప్పుడు జెనెటిక్ అనగానే చాలా చాలా డౌట్స్ ఉంటాయి. నేను ఎందుకంటే నెంబర్ ఆఫ్ పేషెంట్స్ తో ఇంటరాక్ట్ చేశాను. సో వాళ్ళకి వచ్చే డౌట్స్ ఫస్ట్ ఏంటంటే, సార్ జెనెటిక్ కదా, జెనెటిక్ అంటే పుట్టినప్పుడే రావాలి కదా, ఎప్పుడో 40 ఏళ్ళకి 50 ఏళ్ళకి వచ్చే జెనెటిక్ ఏంది అంటారు. అదే చెప్తున్నాను, జెనెటిక్ అనేది ఎక్స్ప్రెషన్ అనేది depending on the disease severity బట్టి, ఆ డిసీజ్ రేట్ బట్టి ఉంటుంది. అందుకని ఎపిలెప్సీ కానీ, లేకపోతే పార్కిన్సన్ డిసీజ్ కానీ, లేకపోతే హార్ట్లో హెచ్ఓసిఎం కానీ, అంటే ఇట్లా ఒక్కొక్క సిస్టమ్ ఒకటి తీసుకుంటే కిడ్నీలో పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ కానీ, లేకపోతే నర్వ్స్లో వేరే ప్రాబ్లమ్స్ కానీ, ఈ టైప్లో ఏం తీసుకున్నా ఇవన్నీ జెనెటిక్ డిజార్డర్స్ ఎక్స్ప్రెషన్ అనేది అందరికీ ఫస్ట్ ఇయర్ ఆఫ్ లైఫ్లోనే రావాలని లేదు. వాళ్ళకి ఉన్న జీన్స్ బట్టి దానికి ఎక్స్ప్రెషన్ వేరియంగా ఉంటుంది. సో అందుకని పార్కిన్సన్ డిసీజ్ 40 ఇయర్స్ వచ్చే జెనెటిక్ ఏందంటానికి ఏం లేదు. But young onset Parkinson disease అంటారు. నిన్నే ఒక అతను వచ్చారు, తను ఒక పెద్ద పొలిటీషియను, బట్ తనకి తెలియదు ఈ ట్రేమర్స్ వస్తున్నాయండి, నేను మందు వేస్తున్నాను, మందు వేస్తే ఆగిందని చెబుతున్నాడు ఆయన. సో <laughs> నిజంగానే ఆయన చెప్పిన పాయింట్ ఒకటి రైట్ వాల్యూ. ఎసెన్షియల్ ట్రేమర్ అని ఇంకోటి ఉంటుంది. ఆ ఎసెన్షియల్ ట్రేమర్ అనేది ఆల్కహాల్ వేసుకుంటే రెస్పాండ్ అవుతుంది. బట్ ఆ ఎసెన్షియల్ ట్రేమర్ వల్ల కొంతమంది పార్కిన్సన్స్ గా మారతారు. సో అందుకని నేను చెప్తాను, ట్రేమర్స్ ఉన్న వాళ్ళందరూ పార్కిన్సన్ డిసీజ్ కాదు. బట్ 70 ఇయర్స్ 80 ఇయర్స్ లైఫ్లో లేకపోతే 60 ఇయర్స్ తర్వాత ఎవరికైనా యూనిలేటరల్ అంటే ఒకే చెయ్యి వణుకుతూ ఉండి ఏదైనా పట్టుకున్నప్పుడు కాకుండా ఖాళీగా ఉన్నప్పుడు ఇలా పిల్ రోలింగ్ ట్రేమర్ అంటారు, ఈ టైప్లో వణుకుతూ ఉండి ఖాళీగా ఏదైనా పట్టుకుంటే ఆగిపోయి స్లోగా ఉండి నడిచేటప్పుడు ఇబ్బందిగా ఉంటే కనుక అది పార్కిన్సన్ డిసీజ్ అని డయాగ్నోజ్ చేస్తే దానికి ఎందుకు ఉన్నది అంటారు, పార్కిన్సన్ డిసీజ్ ట్రీట్మెంట్ లేదు కదండి అని. ఎస్, నేను మళ్ళీ చెప్తున్నాను, క్యూర్ కంట్రోల్ ఈ రెండు ఒకటి తెలుసుకోవాలి మీరు. క్యూర్ అంటే ఏంటంటే మొత్తం రిమూవ్ చేయటం. సపోజ్ మీకు ఏదైనా మస్కిటో బైట్ అయింది, లేకపోతే మలేరియా అయింది, లేకపోతే టైఫాయిడ్ అయింది, ఇన్ఫెక్షన్స్ అన్నీ ఉన్నాయి. వీటన్నిటికీ ఏంటంటే మీరు యాంటీబయాటిక్స్ ఇచ్చారు, తీసుకున్నారు, మళ్ళీ మీకు దోమ కుడితేనే మళ్ళీ డిసీజ్ వచ్చింది. అది క్యూర్, అది అందరికీ తెలుసు. కంట్రోల్ అంటే ఇప్పుడు ఎక్కువ మంది డిసీజ్కి కంట్రోలే మనం. అంటే షుగర్ ఉంటారు, షుగర్కి మీరు ట్యాబ్లెట్లు వేసుకుంటేనే షుగర్ కంట్రోల్లో ఉంటుంది, లేదా మీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటేనే కంట్రోల్ ఉంటుంది, లేదా మీరు తినే పదార్థాలు ఒక టైప్లో తింటా వచ్చానండి, నేను కీటో డైట్ తీసుకున్నాను, నేను ఆ డైట్ తీసుకున్నాను, ఈ డైట్ తీసుకున్నాను, అన్ని డైట్లు ఏ డైట్ తీసుకున్నా కానీ నేను మళ్ళీ చెబుతున్నాను, ఈ మధ్య అవేర్నెస్ పెరిగి డైట్ ఏం తీసుకోవాలని అడుగుతున్నారు. ఎన్నిసార్లు చెప్పినా కానీ ఆ డైట్ గురించి చెప్తే ఫాలో అప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కాంప్లయన్స్ డైట్కి తక్కువ ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు మొదలు పెడతారు, ఈ వారం అంతా నేను చికెన్ తినకూడదు, మటన్ తినకూడదు, ఏం తినకూడదు అనుకుంటారు. నెక్స్ట్ వీక్ మళ్ళీ ఎవరో ఒకరు పిలుస్తారు, మన కుమార్ గారు అంటే ఎవరో ఒకరు ఏదో పార్టీ ఉందా అనగానే మళ్ళీ మొదలైపోయింది. సో అందుకని డైట్తో we can control number of diseases, so that is correct only. అట్లానే దీనికి కూడా కంట్రోలే, క్యూర్ లేదు. చాలా మంది నా పేషెంట్లు అడుగుతారు, డాక్టర్ గారు బాగానే ఉంది, వేసుకుంటున్నాను, నాకు అంత ట్రైమర్ తగ్గిపోయింది, నేను సోషలైజ్గా అన్ని ఫంక్షన్స్లో పాల్గొంటున్నాను, అంతా బాగానే ఉంది, బట్ నేను ఎప్పుడు దాకా వేసుకోవాలండి? నేను అదే చెప్తాను, షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ ట్యాబ్లెట్ వేసుకుంటే అడగట్లేదు కదమ్మా, లేకపోతే ఒకసారి స్ట్రోక్ వస్తే స్ట్రోక్ ఉన్న వాళ్ళు స్ట్రోక్ ట్యాబ్లెట్లు వేసుకుంటే మళ్ళీ అడగట్లేదు కదమ్మా. పార్కిన్సన్స్ డిసీజ్ కూడా అట్లానే ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటేనే బాగుంటుంది. సో ఈ ప్రాబ్లం మరి ఎందుకని మాడిఫై చేయొచ్చా? మాడిఫై చేయడానికి main exercise. So why we selected this group is particularly exercise. Exercise అనేది చాలా ఇంపార్టెంట్. మీకు తెలుసండి ఎక్సర్సైజ్లో చాలా టైప్స్ ఉంటాయి. సో యోగా వాళ్ళకి వచ్చి ఒక యోగా మాస్టర్ గారి తరపున నేను యోగా గురించి చెప్పడం బాగోదు, ఎందుకంటే దానిలో వాళ్ళే పిహెచ్డీస్. బట్ నేను కొన్ని చెప్తాను ఏంటంటే ప్రాణాయామం చాలా ఉపయోగం. ఎట్లా ఉపయోగం అంటే అన్నిటికీ ఉపయోగమే, దేనికైనా మీరు హెడ్ టు టో ఏదైనా తీసుకోండి, సర్క్యులేషన్ తీసుకోండి, లేకపోతే డిప్రెషన్ సంగతి చూసుకోండి, యాంగ్జైటీ చూసుకోండి, కాన్సన్ట్రేషన్ చూసుకోండి, పిల్లలకి, పెద్దలకి, ముసలి వాళ్ళకి అందరికీ ఉపయోగమే. So yoga is the best medicine without anything అనేది, అందులో డౌటే లేదు. సో ఇంక్లూడింగ్ హార్ట్ డిసీజెస్కి మీరు ఏ డిసీజ్ తీసుకున్నా, ఇంక్లూడింగ్ మీ జాయింట్ పెయిన్స్ కానీ ఏదైనా, దీంట్లో 4 రకాల ఎక్సర్సైజ్ ఉంటాయండి. మన పూర్వీకులు చాలా చాలా సైన్స్ ఉంది, బట్ దాన్ని ఇంగ్లీష్ మెడిసిన్ వచ్చి డామినేట్ చేసింది, కానీ మన సైన్స్ని వదిలేయమని చెప్పలేదు. మనం అవసరమైన దాన్ని తీసుకోవాలి, అనవసరమైన దాన్ని వదిలేయాలి. కానీ మనకి దానికి ఇదిగా ఈ ఫాస్ట్ లైఫ్ కల్చర్ని, లేకపోతే లేట్ నైట్ డిన్నర్స్ని వాటిని యాక్సెప్ట్ చేసి మన పూర్వీకులు మనకి ఇచ్చిన విజ్ఞానాన్ని మనం పోగొట్టుకుంటున్నాం. కాబట్టి మీరు దయచేసి యోగా ఇంకో ఇంతమంది కాదు, ఇంకా ఎక్కువ మంది, I think ఇదంతా నిండిపోవాలి. మనం చెప్పింది వాటిలో ఇంకా ఎక్కువ మంది యోగాలో జాయిన్ కావాలని కోరుకుంటున్నాను. యోగా ఈవినింగ్ మార్నింగ్ సెషన్ దీన్ని ఉపయోగించుకొని యోగా జాయిన్ అయ్యండి. యోగా జాయిన్ అయితే మీరు డాక్టర్ దగ్గరికి డెఫినెట్గా రీచ్ అయ్యే సమయం ఒక 5 to 10 years late అయింది, అందులో డౌట్ లేదు. ఏ డిసీజ్ అయినా, ఏ డిసీజ్ ఇంక్లూడింగ్ మీ షుగర్ కంట్రోల్ కాలేదా, take good sleep. Even Parkinson disease కూడా మీకు మెడిసిన్స్ రెస్పాన్స్ రావట్లేదా, take good sleep, good sleep, good yoga. So మెయిన్గా ఎక్సర్సైజ్ 4 రకాలు ఉంటాయండి. అంటే నేను చాలాసార్లు యూట్యూబ్లో కూడా చెప్పాను. సో మళ్ళీ శ్రీనివాస న్యూరో సెంటర్ కొడితే మీకు యూట్యూబ్లో నాది వచ్చింది, దాని కింద కొన్ని వీడియోస్ చేశాను, only education videos, education for the patient to know the awareness. ఎందుకంటే ఇంత మట్టికి ఎంత చెప్పినా మళ్ళీ స్ట్రోక్ వస్తే మేము విజయవాడ వెళ్ళాం, ఏదో మందు వేసుకున్నాం అని చెబుతాడు. సో అంటే ఎందుకు అంటే దానికి రెండు కారణాలు, నేనేం తప్పట్లేదు. ఒకటి, ఇక్కడ పెరిగిన మందులు, పెరిగిన వైద్యం ఖర్చు, మెయిన్ దీన్ని భరించలేక కొంతమంది వెళ్తున్నారు. కొంతమందికి తెలిసి కూడా పాపం సోషలైజ్డ్ ప్రాబ్లమ్స్. నేను ఒరిజినల్గా చెప్తున్నాను, నేను పేషెంట్తో ఇంటరాక్ట్ చేశాను. ఎందుకు వెళ్ళావు అని అడిగేటప్పుడు చెప్పింది ఏంటంటే, నాకు అన్నీ తెలుసండి, కానీ నా దగ్గర డబ్బులు లేవు, మా ఇంటి పక్కన అతను ఊరుకోడు, నన్ను చూపిపోతే మా అమ్మని, సో నేను ఏదో ఒకటి చూపించాలి, ఉన్నటిలో తక్కువ అని చెప్పి అక్కడికి వెళ్ళి ఆ మందు తీసుకొని వచ్చానని చెప్పేవాళ్ళు 100కి 70 మంది ఉన్నారు. సో దీన్ని ట్రై చేయడానికి నేను చెబుతుంది ఏంటంటే, మనకి గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, మనకి ఎయిమ్స్ ఉంది, మన ప్రైవేట్ హాస్పిటల్సే కాదు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. నా మెయిన్ ఉద్దేశం పబ్లిక్ అవేర్నెస్ కానీ మీరందరూ ఏదైనా హాస్పిటల్ రావాలని కాదు. సోషలైజ్డ్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఇచ్చేస్తున్నాను. దీంట్లో ఏమొచ్చిందండి మీకు? మరి మీరు ఎందుకు వచ్చారు? మీరు ఎవరైనా వచ్చినా దీనికేగా వచ్చేది, మీ దగ్గరికి ఎవరో వీళ్ళు సెలెక్ట్ అవుతారంటే కాదండి. మాకు అంటే మీరు చెప్పింది రైట్, అది పార్ట్ ఆఫ్ the life కానీ అదే లైఫ్ కాదు. దానికి కారణం ఉంది. మనకి హార్మోన్స్ ఉంటాయి, సో సెరటోనిన్ ఉండుద్ది, డోపమైన్ ఉండుద్ది. సో ఇటువంటి హార్మోన్స్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతాయి. They are happy hormones అంటారు. ఆ హ్యాపీ హార్మోన్స్ వల్ల మనకు వచ్చే ఆనందం, దానివల్ల వచ్చే బెనిఫిట్ మీరు కెనాట్ కంపేర్ విత్. మీరు ఒక 10 లక్షలు వచ్చినా మీకు అంత ఆనందం రాదు. మీ ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం కన్నా మించింది ఏమీ లేదు. ఇప్పుడు దాంట్లో అన్నిటికన్నా జలసి, ఇంతకుముందు జలసి మీరు వాట్సాప్లో అక్కడ మెసేజ్ చూస్తూ ఉంటారు, వాడి బాగా కారు ఉందని దీనికి ఉందని జలసి ఉండేది. ఇప్పుడు అలా కాదు, అరే ఈయన 80 ఏళ్ళు ఆయన ఏమో నడుస్తున్నాడు రా అని జలసీ పడేది ఉంది. అలా 80 ఏళ్ళ నడవడానికి మెయిన్ కారణం మీకు yoga. Main yoga is a playing a key role, backbone. ఇప్పుడు మన యోగా మాస్టర్ గారు ఉన్నారు, ఆయన వేసిన ఆసనాలు నేను వేయలేకపోవచ్చు. సో బట్ వేయలేము, అది అదే చెబుతుంది, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అనేది అదే కదా. సో కుదిరితే మా ఇల్లు దగ్గరనండి, నేను ఇక్కడే సెలెక్ట్ చేసుకుంది ఈ ఏరియా కాబట్టి కుదిరితే నేను కూడా మీ యోగాలో జాయిన్ అవుతాను. సో మెయిన్ ఇక్కడ మెయిన్ 4 రకాల ఎక్సర్సైజ్లు ఉంటాయండి. మీ అందరికీ తెలుసో తెలియకో వాటిని వాడుతూ ఉంటారు. దాన్ని సైంటిఫిక్గా చెప్పాలనుకున్నప్పుడు ఏంటంటే aerobic exercises. Aerobic exercises or isotonic exercise అంటారు. అంటే మన రన్నింగ్, వాకింగ్, ఏదైనా బ్రిస్క్ వాకింగ్, ఇవన్నీ చేయటం ఏరోబిక్ ఎక్సర్సైజ్. తర్వాత స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్. స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అంటే ఇప్పుడు దాంట్లో పాటలు పెట్టుకొని బరువులు ఎత్తారు చూడండి, అవి strengthening exercise. So you want to strength your muscles, అది స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్. మూడోది బ్యాలెన్సింగ్ ఎక్సర్సైజెస్. ఈ బ్యాలెన్సింగ్ ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకు బ్యాలెన్సింగ్ ఎక్సర్సైజ్ అంటే ఈ పార్కిన్సన్స్ డిసీజ్లో వీళ్ళు టర్నింగ్ డిఫికల్టీ ఉంటుంది. ఇప్పుడు మనం సడన్గా ఏమైనా పిలిచినప్పుడు టర్న్ చేసినప్పుడు మనకి ఆటోమేటిక్ రిఫ్లెక్సెస్ యాక్టివేట్ అవుతాయి. మన యాంటీ గ్రావిటీ మజిల్స్లో, యాంటీ గ్రావిటీ మజిల్స్ అంటే అగెనిస్ట్ the gravity ఉండడానికి మనకి క్వాడ్రిసెప్స్, ఈ back extensor muscles of the hip ఉంటుంది. సో ఇవన్నీ మామూలుగా యాక్టివ్గా ఉంటాయి. బట్ పార్కిన్సన్స్ డిసీజ్ వాళ్ళకి యాక్టివ్గా ఉండవు అనమాట. దాంతో సడన్గా ఎవరైనా పిలిచినప్పుడు లేకపోతే టర్న్ దిగేటప్పుడు వాళ్ళు తెలియకుండా పడిపోతారు. సో why I'm explaining అంటే, నేను మొన్న జస్ట్ పోయిన నెలలో ఒక 8 మంది పార్కిన్సన్స్ డిసీజ్ వాళ్ళని చూస్తే వాళ్ళలో ముగ్గురు పాపం ఫ్రాక్చర్స్తో ప్రజెంట్ అయ్యి హిప్ ఫ్రాక్చర్ రిప్లేస్మెంట్ చేసుకొని వచ్చారు. దాంతో నాకు మనసు కొద్దిగా చలించింది. సో అందువల్ల మెయిన్గా అవేర్నెస్ క్రియేట్ చేయాలి, సోషలైజ్గా తీసుకెళ్ళాలి. మనం ఈ పోస్టరల్ రిఫ్లెక్సెస్ని ఓల్డ్ ఏజ్లో ఫాల్స్ని అంటే ఎక్కువగా మామూలు వాళ్ళు పడతారు, బట్ పార్కిన్సన్స్ వాళ్ళు ఎక్కువ పడతారు, ఎక్కువ పడే ఛాన్స్ ఉంది. సో ఓల్డ్ ఏజ్లో ఎక్కువగా మెయిన్ నేను అందరికీ చెప్తాను, నా దగ్గరికి వచ్చేవాళ్ళు 70-80 ఏళ్ళ వాళ్ళు నా దగ్గరికి వచ్చేవాళ్ళు నాకు తెలిసి ఒక 30-40 మంది ఉన్నారు. సో వాళ్ళందరికీ నేను కూర్చోబెట్టి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే, అమ్మ మీరు పడకుండా ఉంటే 100 కొడతాం అనగానే నవ్వుతారు వాళ్ళు. 100 కొడతామంటే చాలా మంది నవ్వుతారు. 100 కొడతాం అంటే నీకు మెయిన్ కారణం నీకు హార్ట్ ప్రాబ్లం కాదు, నీ షుగర్ కాదు, నువ్వు పడే ఛాన్స్ ఉంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్తాను. దానికి మనం ఏం చేయాలి అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, ఓల్డ్ ఏజ్ వాళ్ళని చూసుకోవడం ఒక వరం అండి, అంతేగాని అది ఒక శాపంలా భావించొద్దు. Old age is a great thing. వాళ్ళకి ఇప్పుడు చాలా మంది పిల్లల్ని నేను చూస్తున్నాను, చాలా మంది పిల్లల్ని కూడా చూస్తున్నాను. ఈయన పార్కిన్సన్ డిసీజ్ వచ్చి ఓల్డ్ ఏజ్ వాళ్ళ గురించి వీళ్ళందరూ చెబుతున్నారు ఏంటంటే, నేను చెప్పాను నాకు కావాల్సిన అవేర్నెస్ కానీ ఓన్లీ పార్కిన్సన్ డిసీజ్లో ఏదో వచ్చి ఒక పేషెంట్ రావాలని కాదు. ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్న ఇంట్లో పిల్లలు కనుక ఉంటే ఆ పిల్లలు బాగుంటున్నారు, చిన్నపిల్లలు. ఎప్పుడైతే చిన్న ఫ్యామిలీస్ అయిపోయి, ఎప్పుడైతే డిస్కషన్స్ కోల్పోయి టీవీకి ఎప్పుడు అటాచ్ అయిపోయామో వాళ్ళందరికీ, చిన్నపిల్లలందరికీ అగ్రెసివ్నెస్, యాంగ్జైటీ ఇవన్నీ డెవలప్ అవుతున్నాయి. ఎప్పుడైతే మనం ఇట్లాగా బయట తిరగడం అయిపోయి టీవీకి ఎంట్రన్స్ అయ్యి, ఇప్పుడు పొద్దున్నే వెళ్ళి చూస్తే ఎవరింట్లో అయితే పిల్లడు టీవీ చూస్తున్నాడో, ఎవరింట్లో అయితే పిల్లడు వీడియో గేమ్స్ ఆడుతున్నాడో వాళ్ళు డౌన్ ఫాల్, వాళ్ళకి నెక్స్ట్ జనరేషన్ డౌన్ ఫాల్ అని. ఎవరైతే మీతో పాటు పిల్లల్ని తీసుకొచ్చారో, ఎవరినైతే మీరు సోషలైజ్డ్గా ఇట్లా గ్యాదరింగ్ చేశారో, you are giving a utmost property of some 10 lakhs 20 lakhs ఇచ్చినట్టు మీరు అబ్బాయి డైరెక్ట్గా. సో ఈ బేసిక్ థింగ్స్. సో ఓవరాల్గా కంక్లూజన్ మీకు స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ గురించి చెప్పాను, బ్యాలెన్సింగ్ ఎక్సర్సైజ్ గురించి చెప్పాను, అట్లానే ఏరోబిక్ ఎక్సర్సైజ్ గురించి చెప్పాను. ఈ పార్కిన్సన్స్ లో ఈ చాలా play major role. So main Parkinson disease అనేది multi system approach, multi modality approach. Multi modality approach అంటే not only medicines, medicines అనేవి ఓన్లీ అక్కడ ఉన్న సిమ్టమ్స్ తగ్గిస్తాయి, దాంతోపాటు కౌన్సిలింగ్, ఫుడ్. ఫుడ్ దగ్గరకు వచ్చే విషయానికి వస్తే పార్కిన్సన్స్ డిసీజ్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి నవలటం ఇవన్నీ కష్టంగా ఉంటుంది. కష్టంగా ఉన్నప్పుడు మనం తేలిగ్గా జీర్ణమయ్యే పదార్థాలు పెట్టాలి. రెండోది మోషన్ డిఫికల్టీ ఉంటుంది కాబట్టి తెలంగాణ జీర్ణమయ్యే లైక్ దోసకాయ ముక్కలు, కీరా దోసకాయ, లేదా ఆ టైప్లో కూరగాయ ముక్కలు ఎక్కువ ఉండాలి. సో ఎవరైనా ఏం తినాలి అని అడిగినప్పుడు నేను ఒకటే చెప్తాను, అంతా ఒకే రంగు ఉండేటట్టు చూసుకోవద్దు. మన ట్రెడిషనల్ ఇండియన్ డెసిషన్ ఏంటంటే వైట్ రైస్ ఎక్కువ, కూర ఎంత ఉండిద్ది, లేదా పచ్చడి ఎంత. So that is wrong. So ఈ రైస్ తినొద్దని కాదు, rice has lot of varieties. Rice కూడా బ్రౌన్ రైస్ అంటే ఏమి తీసుకోకుండా పొట్టు లేకుండా ఉండేది తీసుకుంటే మంచిది. ఎందుకంటే ఆ విటమిన్ బి లేయర్ అంతా ఆ పైన తౌడులోనే ఉంటుంది. ఈ తర్వాత రైస్ అనేది అమౌంట్ అని తీసుకుంటున్నాం ఇంపార్టెంట్. ఇది షుగర్కి కానీ లేకపోతే స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి కానీ, ఇప్పుడు కూడా స్ట్రోక్ అంటే హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ అని అడుగుతారు. స్ట్రోక్ అంటే బ్రెయిన్కి సంబంధించిందే. స్ట్రోక్ అనేది బ్రెయిన్కి వెళ్ళే బ్లడ్ సప్లై అయిపోతే దాన్ని స్ట్రోక్ అంటారు. కాకపోతే మనకేంటంటే టెర్మినాలజీ అర్థం కాక స్ట్రోక్ అనగానే ఆ స్ట్రోక్ ఎప్పుడు వచ్చిందండి అంటారు. యాక్చువల్గా హార్ట్ని హార్ట్ అటాక్ అంటారు. But whatever maybe stroke అంటే బ్రెయిన్కి సంబంధించింది, బ్రెయిన్కి వెళ్ళే బ్లడ్ సప్లై సన్నగా అయిపోతే స్ట్రోక్ అంటారు. వాళ్ళకైనా పార్కిన్సన్ డిసీజ్ వాళ్ళకైనా ఇంకెవరికైనా డైట్లో మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే మీరు మెయిన్గా మీ ఫుడ్ ఏదైనా తీసుకోండి, మీరు ఇష్టం ఏదైనా చెప్పండి. సరే పూరీ తింటారు, మేము పొద్దున్న పూరీ తింటా ఉంది మేడం గారు, పూరీలో ఏముండిద్ది, మీరుండే కర్రీలో ఏముండిద్ది, ఏదైనా తీసుకోండి. మీరు ఏది తీసుకున్నా కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ ఈ మూడే ఉండేది మెయిన్. వీటితో పాటు మినరల్స్, విటమిన్స్ ఇవి మనం యాడ్ చేసుకుంటాం. అట్లానే తెలియకుండా మా డాక్టర్స్ రాస్తున్నారని ఎక్కువ ఎక్కువ విటమిన్స్ వేసుకోవద్దు. విటమిన్స్ మనం తీసుకున్న దాంట్లో మోస్ట్లీ వచ్చింది. ఎక్కువ మంది విటమిన్స్ రాయటం ఎక్కువ జరుగుతుంది, నేను అబ్జర్వ్ చేసింది. ప్రిస్క్రిప్షన్ అవసరం లేదు, అన్లెస్ మీకు ఏమన్నా డెంటల్ ప్రాబ్లం ఉంటేనో లేకపోతే తీసుకోవడానికి ఏమన్నా వేరే ప్రాబ్లం ఉంటే తప్పితే ప్రతి వాళ్ళకి విటమిన్స్ ఎక్స్ట్రా యాడ్ చేసి ఇది చేయాల్సిన అవసరం లేదు. సో మూడోది ఏంటంటే మీరు ఏం తీసుకున్నా ఫుడ్ నేను చెప్పాను, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, ప్రోటీన్స్, దీన్ని డివైడ్ చేసుకోవాలి. సో దీంట్లో కార్బోహైడ్రేట్ పర్సంటేజ్ మనకి ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. లెస్ దెన్ 1/4 కార్బోహైడ్రేట్ ఉండి మిగతా సగం ప్రోటీన్స్, ఫ్యాట్స్ డివైడ్ చేసుకోండి. మాకు ఎలా తెలిసిద్ది ఏంటంటే మీకు బోల్డన్ని యాప్స్ ఉన్నాయి, మీరు సోషలైజ్గా అవేర్నెస్ ఉంది, మీరు తినే ఫుడ్ దాంట్లో పెడితే అది ఇచ్చేసిద్ది కూడా. ఇప్పుడు కొత్తగా యాప్స్ కూడా వచ్చినాయి, మీరు నెట్లో పెడితే, లేకపోతే చాట్ జీపీటీ ఉంది, గూగుల్ ఉంది, దేంట్లో సెర్చ్ చేసినా మీకు పెద్ద కష్టమేం కాదు. మీరందరూ సోషలైజ్డ్ అవేర్నెస్, మీరు తినే ఫుడ్ సరే కోకా కోలా తీసుకున్నారు, కోకా కోలా తీసుకుని తాగబోతున్నారు, దాంట్లో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయని ఒకసారి చూసి దాంట్లో ఉన్న కంటెంట్ చూస్తే హైయెస్ట్ షుగర్ ఉంటుంది. సో దానివల్ల కిడ్నీ ఫెయిల్ అవుతాయి, చాలా జరుగుతుంది. ఎప్పుడన్నా ఒకసారి అంటే ఓకే, కానీ ఈ మధ్య కల్చరు అంటే మీ రూరల్ పీపుల్ ఏమన్నా అడగండి, ఎందుకంటే నాకు వచ్చే ఎక్కువ రూరల్ పేషెంట్స్, వాళ్ళతో నేను ఇంటరాక్షన్ అవుతాను కాబట్టి చెబుతున్నాను. ఈ పల్లెటూరులో పొలంకి వెళ్ళి కలుపు తీయడానికి వెళ్ళే ముందు కూడా థమ్స్అప్ బాటిల్ తీసుకురాకుండా లోపలికి వెళ్ళట్లేదంట ఎవరు. సో ఈ మధ్య ఇదేమో పెద్ద అంటే అది తాగితే ఏదో కిక్ వస్తున్నట్టు ఫీల్ అయిపోయి అందరూ ఆ లీటర్ల బాటిల్ ఇస్తేనే ముందుకు వెళ్తున్నారండి అని చెప్పి రైతులు చెబుతున్నారు, వెళ్ళిన కూలీలు చెబుతున్నారు. That is very not at all correct. And సమ్మర్లో అది తాగితే ఇంకెక్కువ డిహైడ్రేషన్ అవుతుంది కానీ ఇంకా మనకి హానే కానీ ఉపయోగమే ఉండదు. మనం దొరికే చక్కగా మనకు దొరికే మజ్జిగ బెస్ట్ అండి. మన తాతగారు మన ముత్తాతగారు తిన్న సద్దన్నం, పులిహోర చక్కగా పెరుగు చేసుకొని తింటే మంచి ప్రోబయోటిక్స్ వస్తాయి. నేను మళ్ళీ చెప్తే gut health is brain health. ఈ పార్కిన్సన్స్ కూడా స్టార్ట్ గట్లోనే స్టార్ట్ అయ్యింది, బట్ the end effect బ్రెయిన్కి వెళ్తుంది. మీకు మంచి గట్ హెల్త్ కావాలి అంటే చక్కగా ప్రోబయోటిక్స్ చక్కగా అన్నీ వింటూ ఉంటారు. పెరుగు చక్కగా తినండి. సో ఈ పెరుగు పాలు కూడా ఎక్కువగా హాఫ్ లీటర్ చాలు, హాఫ్ లీటర్ కన్నా దాటకూడదు, దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదు. సో మెయిన్ ఇది చెప్పాలనుకుంది, మనం ఇప్పుడు స్టార్ట్ చేసి మనం పార్కిన్సన్స్ డిసీజ్ కానీ మొదలుపెట్టి మనం న్యూరాలజీలో దాదాపు క్రానిక్ డిజార్డర్స్ అన్ని క్లియర్ చేసుకొని తర్వాత గట్ హెల్త్ గురించి, మీకు ఎక్సర్సైజ్ గురించి, యోగా యొక్క యూజ్ గురించి, multi modality approach, how to treat the Parkinson's disease గురించి చెప్పాము. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నన్ను అడగొచ్చు regarding any disease, not only Parkinson's. మీకు కుటుంబంలో మీకు చాలా మందికి అంటే ఇక్కడ ఉన్న యోగా వాళ్ళలో డెఫినెట్గా చాలా మందికి అంటే లైక్ నేనేం క్రిటిసైజ్ చేయట్లేదండి, ఎక్కువ మందికి షుగర్ అనేది part and parcel of life కాబట్టి ఉండొచ్చు. సో రిగార్డింగ్ షుగర్ నేను మళ్ళీ చెప్తున్నాను, షుగర్ అనేది మీ చేతిలో ఉన్న డిసీజ్, మీ చేతిలో డాక్టర్ దగ్గర పెట్టొద్దు. ఏం తీసుకుంటే షుగర్ పెరిగిద్ది, అన్నీ మీకు తెలిసినవి. అవి తీసుకోకుండా ఉంటే షుగర్ ఆటోమేటిక్గా తగ్గిద్ది. మనకి సెన్సిటైజ్ చేయటం, ఇన్సులిన్ సెన్సిటైజ్ చేయడానికి మళ్ళీ వాకింగే, బ్రిస్క్ వాకింగ్ చేయాలి. చాలా మంది అడుగుతారు ఎంతసేపు చేయాలి ఇవన్నీ. ఏమి there is no nothing like one size fit for all అనేది ఏమి లేదండి. అంటే one size fit for all అంటే ఈ ఎక్సర్సైజ్ అందరికీ ఇలానే చేయండి అని ఎవరు మనం. ఇప్పుడు లావుగా ఉంటారు వాళ్ళు, కూర్చొని కపాలభాతి చేస్తున్నారు చక్కగా, మంచిది, అది ఉపయోగం ఆయనకి, దానివల్ల ఆ ఫ్యాట్ అంతా కరుగుతుంది. సన్నగా ఉంటారు వాళ్ళు, ఇంకా కొద్దిగా ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తారు. సో ఈ టైప్లో ఎక్సర్సైజ్ అనేది డిపెండింగ్ ఆన్ the personality బట్టి వాళ్ళకి అనుగుణంగా మనం చెప్పింది మార్చుకొని చేసుకోవటమే. అంతేగాని ఇదే చేయాలి, ఈ ఆసనం వేస్తేనే బాగుండిద్ది, లేకపోతే ఇది చేస్తేనే బాగుండిద్ది అనేది ఏం లేదు. బట్ నార్మల్లీ ఎక్కువ percent maximum 7 to 8 hours in a week, so లేకపోతే 6 hours in a week ఓవరాల్గా, లేకపోతే 45 minutes in a day, ఇది బెస్ట్. అంతకన్నా ఎక్కువ చేసినా కానీ పెద్ద ఉపయోగం లేదని స్టడీస్ వచ్చినాయి. ఇంకోటి చెప్తున్నాను, అంటే రోజు నేను 2 గంటలు పరిగెత్తాను, అవసరం లేదు. 45 మినిట్స్ తర్వాత చేసిన దానికి పెద్ద వాల్యూ లేదని మాత్రం స్టడీ వచ్చింది. సో అది నేను చెప్పాలనుకుంది. అంటే ఎక్కువ మంది ఎక్కువ కష్టపడి 2 గంటలు 3 గంటల పరిస్థితి, దానివల్ల మజిల్ లాస్ వస్తుంది. ఇప్పుడు చాలా మంది తెలుసు లావుగా ఉన్న షుగర్ రావడం కామన్, బట్ లీన్ డయాబెటీస్ అంటారు. ఇది మోస్ట్ డేంజరస్ డయాబెటీస్. లీన్ డయాబెటీస్ అంటే సన్నగా ఉంటారు కానీ వాళ్ళ షుగర్ ఉంటుంది, వాళ్ళకి మెయిన్ డేంజరస్. ఎందుకు డేంజరస్ అంటే మీకు వెళ్ళిన షుగర్ లోపలికి వెళ్ళడానికి మెయిన్ ఏం తీసుకుంటే షుగర్ మన మజిల్స్. సో మజిల్స్ లేకపోతే షుగర్ ఎక్కడికి వెళ్ళాలో తెలియక మొత్తం బ్లడ్లోనే ఉంటుంది. సో వాళ్ళకి మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్, వాళ్ళకి ప్రోటీనేషియస్ ఫుడ్ పెట్టి వాళ్ళకి కొద్దిగా ఉబ్బించాలి, అప్పుడు they can get rid of this sugar. అంతేకాని డైరెక్ట్గా ఇన్సులిన్ ఇచ్చేసేసి వాళ్ళని ఇంకా ఈ డయాబెటిక్ కీటోసిస్ తీసుకెళ్ళకూడదు. సో లీన్ డయాబెటీస్ వేరు, బాగా లావుగా ఉన్న వాళ్ళకి వచ్చే డయాబెటీస్ వేరు. సో అంటే మీకు అవసరం అని చెప్పి డయాబెటీస్ గురించి చెబుతున్నాం. మామూలుగా అయితే ఇప్పుడు ఉన్న దీంట్లో మీకు దాదాపు నాకు తెలిసి మీకు ఉన్న సందేహాలు ఏమైనా ఉంటే అడగండి. Stroke at risk, stroke at risk అంటే వాళ్ళ ఫ్యామిలీలో sudden onset of cardiac death కానీ, సడన్ ఆన్సెట్ ఆఫ్ ఫిట్స్ కానీ, లేకపోతే ఏదైనా స్ట్రోక్ కానీ ఉండి ఇంతకుముందు ఉండి, లేకపోతే హైపర్ కొలెస్ట్రీమియా, లేకపోతే వాళ్ళకున్న కొలెస్ట్రాల్ ట్రైగ్లిసరైడ్స్ ఎక్కువ ఉండి, లేదా ఏదైనా ఈవెంట్ కనుక ఫ్యామిలీలో జరిగి ఉంటే వాళ్ళు ఆఫ్టర్ 40 ఇయర్స్ ఆస్పిరిన్ తీసుకోవడం తప్పే లేదు, that is useful. దాన్ని ప్రైమరీ ప్రివెన్షన్ అంటారు. సో ఓకే, కొలెస్ట్రాల్ వచ్చేవరకు అందరూ కామన్ థింగ్స్ ఇవన్నీ. కొలెస్ట్రాల్ అనేది దీంట్లో అందరూ చూస్తూ ఉంటారు, వింటూ ఉంటారు. కొలెస్ట్రాల్లో మనకి మెయిన్గా బ్యాడ్ కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. మీరందరూ ఇక్కడ చేసే యోగా వల్ల మీకు పెరిగేది గుడ్ కొలెస్ట్రాల్. ఆ గుడ్ కొలెస్ట్రాల్ ఫెయిల్ హెచ్డిఎల్ అంటారు. ఈ హెచ్డిఎల్ అంటే ఏంటంటే, ఈ హెచ్డిఎల్ ఎంత ఎక్కువ అయితే అంత మనకి హ్యాపీ. ఇదేం చేస్తుందంటే మనకి బ్లడ్లో ఉన్న కొలెస్ట్రాల్ అందరినీ తీసుకెళ్ళి మళ్ళీ లివర్లో చేసిద్ది. So this is the good cholesterol. మీరు చేసిన ఏరోబిక్ ఎక్సర్సైజ్ వల్ల కానీ, మీరు చేసిన మెడిసిన్ దాని వల్ల కానీ దీనివల్ల పెరిగేది హెచ్డిఎల్ కొలెస్ట్రాల్. బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అంటారు. సో మామూలుగా టోటల్ కొలెస్ట్రాల్ అనేది ఒకటి పెరిగితే మిగతాయి మనం సబ్ కేటగరైజేషన్ చేసుకుంటాం, ఎల్డిఎల్, హెచ్డిఎల్, విఎల్డిఎల్, ట్రైగ్లిసరైడ్స్ అని. ట్రైగ్లిసరైడ్స్ అనేది మెయిన్గా ఈ షుగర్ ఉన్న వాళ్ళకి పెరుగుతుంది, లేకపోతే హైపోథైరాయిడిజం అంటే థైరాయిడ్ హార్మోన్ తక్కువ ఉన్న వాళ్ళకి పెరుగుతుంది. సో ట్రైగ్లిసరైడ్స్ వల్ల ఎక్కువ మందికి ఫ్యాటీ లివర్ వస్తుంది. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే మాత్రం వాళ్ళకి అవన్నీ బ్లడ్లో ఉన్న బ్లడ్ లోపల ఉన్న సెల్స్, బ్లడ్ ఏదైతే బ్లడ్ వెల్స్ ఉన్నాయో దానిలో డిపాజిట్ అయ్యి మనకి బ్లడ్ సప్లై టు ఆర్గాన్స్ తగ్గి ఈ స్ట్రోక్ వస్తుంది. ఎల్డిఎల్ మనకి మామూలుగా లెవెల్స్ ఉంటాయి, 170, 130, 100, 70 అని. సో బిలో 70 అనేది స్ట్రోక్ కానీ లేకపోతే హార్ట్ అటాక్ కానీ వచ్చి ఆల్రెడీ డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ ఉంటే వాళ్ళకి కట్ పాయింట్ బిలో 70 ఉండాలి. సో కొంతమంది అంటారు, ఇప్పుడు ఆయన సార్ చెప్పారు, ఈయన ఏం చూపించుకున్నారు, ఈయన ఎల్డిఎల్ చూపించుకున్నాడా లేకపోతే ఏమైనా ట్రైగ్లిసరైడ్స్ చెక్ చేయించుకున్నాడా, ఏం అవసరం లేదు. సో కొంతమంది న్యాచురల్గా whatever they have powerful ఉన్న వాళ్ళకి అవసరం లేదు. బట్ ఫ్యామిలీ హిస్టరీ ఉండి వాళ్ళకి హైపర్ ట్రైగ్లిసరైడిమియా కానీ హైపర్ కొలెస్ట్రాల్మియా కానీ ఉన్నప్పుడు we have to take. దానికి స్టాటిన్స్ అని కానీ ఫీనోఫైబ్రేట్ కానీ కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయండి. ఆ స్టాటిన్స్లో 40 mg ఉంటాయి, 80 mg ఉంటాయి. అది యాక్చువల్గా ఇది ట్రీట్మెంట్ గైడ్ లైన్స్ అన్ని మీకు చెప్పడం అనేది ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు మనం మెయిన్గా అంటే ఇది ఓన్లీ జస్ట్ ఇంట్రడక్షనే కాబట్టి మీకు ఇంకా పర్సనల్గా దాని గురించి ఇంట్రడక్షన్ చేసుకోవాలని తెలుసుకోవాలంటే మీరు ఎనీ టైం మీరు రావచ్చు. జస్ట్ నేను తెలుసుకోవడానికి వచ్చాను అంటే దానికి ఏమి ఫీజు కూడా తీసుకోను. నేను చెప్పాను అవేర్నెస్ చేయడానికి అయితే I'm ready. So మీరు మీ డౌట్స్ ఉంటే మాత్రం మీరు ఎప్పుడైనా పోస్ట్ చేయొచ్చు మా యూట్యూబ్లో ఛానల్లో. లేదు మీరు డైరెక్ట్ రావాలంటే శ్రీనివాస న్యూస్ సెంటర్కి వచ్చి నేను ఇట్లాగా ఈ క్యాంప్లో వచ్చానండి, ఇలా చూశాను, డాక్టర్ గారు నాకు డౌట్స్ ఉంటే తెలుసుకోవడానికి రమ్మన్నారంటే we don't charge anything for that. మీరు పర్సనల్గా నాతో ఇంటరాక్ట్ అయ్యి మీ డౌట్స్ క్లారిఫై చేసుకోండి, నాకేం అభ్యంతరం లేదు. Thank you one and all for giving this opportunity for this nice morning session. Thank you.